హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మంచి ఏనుగు స్టోరీ. అనగనగా ఒక ఊళ్ళో ఒక అవ్వ నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకి ధనవంతుడొకడు చిన్న ఏనుగును పిల్లని ఏనుగు పిల్లని బహుమానంగా ఇచ్చాడు. అవ్వ పేదరాలు. అంత ఏనుగుకు సరిపడే ఆహారాన్ని సమకూర్చడం అవ్వ శక్తికి మించిన పని. అయినా అవ్వకు ఆ ఏనుగు పిల్ల చూస్తే చాలా ముచ్చటేసింది. దాన్ని తన కొడుకులాగా భావించి ఎంతో కష్టపడి దాన్ని పెంచి పెద్ద చేసింది. ఏనుగు కూడా అవ్వ అంటే చాలా ఇష్టం. అవ్వకు తగినట్లే చాలా బాధ్యతతో ఎదిగింది ఏనుగు పిల్ల. చుట్టుప్రక్కల ఉన్న పిల్లలందరికీ అదంటే చాలా ఇష్టం. అది కూడా వాళ్ళందరితోటి ఆడుకుంటూ సంతోషంగా ఉండేది. అలా ఆడుతూ ఆడుతూ పెద్దదైపోయింది. అవ్వ పెంచుగా ఏనుగు కూడా పెద్దదైపోయింది. ఒకసారి అవ్వ అడవిలోంచి బరువైన కట్టెల మోపు ఒకదాన్ని ఎత్తుకుని ఇంటికి రావడం గమనించింది ఏనుగు. ఆ సమయంలో అది పొరుగింటి పిల్లలతో ఆడుకుంటున్నది. అంత బరువును మోస్తున్న అవ్వను చూస్తే దాని గుండె కలుక్కుమన్నది. తనని పెంచుకున్న అవ్వకి కృతజ్ఞతగా తను ఏదో ఒక పని చేయాలనిపించింది దానికి. తనకు కూడా అడవికి వెళ్ళి కట్టెలు తీసుకురావడం వచ్చు కదా అని అది అడవికి బయలుదేరింది. అడవిలో అంతటా పచ్చని చెట్లే కనిపించాయి. ఎండిన మ్రానులైతే ఎక్కడా కనిపించలేదు. మరి ఇంకేం చేయాలి అని ఆలోచనలో పడింది ఏనుగు. అంతలో దానికి కంగారుతో కూడిన అరుపులు వినిపించాయి. ఆ అరుపులు వస్తున్న దిశగా పరుగులు తీసింది. అక్కడ నది ఒడ్డున ఒక వ్యాపారి నిలబడి ఏడుస్తూ ఉన్నాడు. నా సామాన్లు అన్నీ నీటి పాలయ్యాయి, నాకేమో ఈత రాదు, ఎవరైనా నా సామాన్లు తీసిపెట్టండి, మీ రుణం ఉంచుకోను అని లబోదిబోమంటూ ఏడుస్తూ అక్కడనే కూర్చుని బాధపడుతున్నాడు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ వేగంగా పారే నదిలోకి దిగేందుకు సాహసించలేదు. ఏనుగుకు అతన్ని చూస్తే జాలి వేసింది. అది గబుక్కున నీటిలోకి దూకి ఒక్కొక్కటిగా అతని సామాన్లన్నింటినీ నదిలోంచి బయటకు తీసి పెట్టింది. వ్యాపారితో పాటు అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తూ నిల్చిండు పోయారు ఆ వింతని చూసి. ఏనుగు ఒకటి వచ్చి సామాన్లు తీసి పెడుతున్నదనేసరికి వ్యాపారి ఏడుపు ఆగిపోయింది. దానికి తోడు అక్కడ ఉన్న వాళ్ళంతా ఏనుగుకు ఏదో ఒకటి ఇవ్వు, పాపం అది అంత శ్రమ పడింది నీకోసం అనేసరికి వ్యాపారి తన సామాన్లు ఎన్ని ఉన్నాయో అన్ని బంగారు నాణేలను లెక్కపెట్టి ఓ సంచిలో వేసి ఏనుగు మెడకు కట్టి దాన్ని సత్కరించి పంపాడు. అయ్యో, చీకటి పడుతున్నది, ఏనుగు పిల్ల ఇంకా ఇంటికి రాలేదని కంగారు పడిన అవ్వ దాన్ని వెతకడం కోసం అప్పుడప్పుడే పిల్లల్ని పంపబోతున్నది. అంతలోనే ఏనుగు పిల్ల ప్రత్యక్షమయ్యింది. మెడలో బంగారు నాణేల మూటతో. ఆ మూటలో అవ్వకొక ఉత్తరం కూడా దొరికింది. ఏనుగు గారి యజమానికి, అయ్యా, మీరెవరో నాకు తెలీదు, కానీ మీ ఏనుగు వల్ల నాకు ఈరోజు లక్షలాది రూపాయల నష్టం తప్పింది. అందుకుగాను నేనిచ్చే ఈ చిన్న బహుమతిని స్వీకరించండి. ఇది కాక నా నుండి వేరే ఎలాంటి సహాయం మీకు కావాలన్నా నేను మీకు చేసి పెట్టేందుకు సిద్ధంగా ఉన్నానని మరువకండి. నన్ను తప్పక సంప్రదించండి అని రాసి ఉంది ఆ ఉత్తరంలో. అన్ని బంగారు నాణేలను అవ్వ ఏనాడూ చూసి ఎరుగదు. ఆ సొమ్ముతో అవ్వ కష్టాలు పూర్తిగా తీరిపోయాయి. అటుపైన ఏనుగు అడవిలో స్వేచ్ఛగా తిరుగుతూ కష్టాల్లో ఉన్న వాళ్లకు అందరికీ సాయం చేస్తూ గడిపింది. అంత చక్కని ఏనుగును సాకినందుకు అవ్వ ఎంతగానో గర్వపడింది. ఇంత మంచి ఏనుగు లాగా మనకు ఇళ్ళల్లో అందరూ మనకు సహాయం చేస్తే ఎంతో బాగుండు కదా అని అందరూ అనుకున్నారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.